మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుపై హైదరాబాద్ వ్యాపారవేత్త శరణ్ చౌదరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తనను అక్రమంగా నిర్బంధించి errabelli dayakar rao బంధువ పేర తన ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించారని, దాంతోపాటు 50 లక్షల వరకు నగదు తీసుకున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డికి ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేశారు. 2023 ఆగస్టు 21వ తేదీన తాను ఆఫీస్కి వెళ్తుండగా కొందరు సివిల్ దుస్తులో వచ్చి తనను అడ్డుకొని తాము పోలీసులమని చెప్పి సిసిఎస్కు తీసుకెళ్లారని, అక్కడికి వెళ్ళిన తర్వాత పలువురి నుంచి అక్రమంగా డిపాజిట్లు సేకరించినట్లు, తనపై కేసు పెట్టినట్లు ఏసీపీ ఉమామహేశ్వరరావు బెదిరించారని, అప్పటి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, డీసీపీ రాధాకిషన్ రావు సూచనల మేరకు తనను పోలీస్ స్టేషన్లో నిర్బంధించి కొట్టారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. బలవంతంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు బంధువు విజయ్ పేరు మీద తన ఇంటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, 2 రోజుల పాటు తనను అక్రమంగా నిర్బంధించి తన కుటుంబ సభ్యుల నుంచి 50 లక్షలు ఇవ్వాలని బెదిరించారని, తన స్నేహితుడు 50 లక్షలు ఇచ్చిన తర్వాత తనను వదిలిపెట్టారని ఆయన తెలిపారు. దీనిపై తాను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయగా ఏసీపీ ఉమామహేశ్వరరావు పోలీసులను తన వద్దకు పంపి బెదిరించి పిటిషన్ను ఉపసంహరించుకునేలా చేశారని శరణ్ చౌదరి సీఎంకు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపారు. దీనిపై పూర్తి విచారణ జరిపించి తనకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని శరణ్ కోరారు.